ఎక్కడున్నారా?
లోపలికి రమ్మను.
ఎక్కలా? ఇది నాయే ఫోన్, నాది, నాదే, నాదే. మరి దొరకబట్టు పో. పప్పని ఎక్కడ అక్కడ ఉన్నాడు, బయట ఉన్నాడు, పో చూసుకోరా పో. పప్ప అని పిలువు, పప్ప పప్పాను.
ఆ.
ఆను పప్ప ఎక్కన్నాడు?
ఆ.
ఎక్కలా ఎక్కలా గీడనా?
లోపల.
చూడు చూడు, చెప్పకు చెప్పకు మౌనిక. పో, చీకటి ఉన్నది, బుడిబుడకలోడు ఉన్నాడు, పో. లేడు, బుడిబుడకలోడు ఉన్నాడు,
పిలు పప్పాని పిలు.
బుడిబుడకలోడు ఉన్నాడు అక్కడ లోపల. బయట నుంచి వస్తుంది వాయిస్ చూడు, బయట నుంచి వస్తుంది చూడు వాయిస్. లేడు అక్కడ, బయట ఉన్నాడు చూడు. పప్ప ఒకసారి ఊ అను. పప్ప ఎక్కన్నావు?
ఉమ్.
ఎక్కడున్నాడు పప్ప? ఊ అను.
ఉమ్.
ఆ మంచం కింద చూసిరాపో, మంచం కింద, మంచం కింద చూసిరాపో. మంచం ఇక్కడనే ఉన్న, మంచం ఇక్కడనే ఉన్నదా సహనా? లేడు అక్కడ. మంచం కింద ఏమన్నా ఉన్నారో చూసిరాపో, కుర్చీ కింద చూడు. అగ్గో
అచ్చా.
ఎవరిచ్చిల్లే? నీకెవరిచ్చిల్లు? అమ్మో జేజిచ్చిండు పైనుంచి.
పా పిలు. సానా పప్పా నువ్వే ఇచ్చినావా అన్నాడు. పప్పా
ఆ.
గోడలు మీదకి.
ఏది ఎక్కడ? పైన ఎక్కన్నాడే? ఎక్కన్నాడు పైన చూడు,
ఎక్కలా ఎక్కలా
పైన ఉన్నాడట.
నానా దా.
బుడిబుడుకలోడు. కొంచెం ముందుకు పోయి చూడు. బాబాయ్ని అడుగుపో ఎక్కడున్నాడో. బాబాయ్ని అడుగు, పప్పు ఎక్కడన్నా అడుగు.
పప్ప దాక్కున్నాడు.
నానా దా బేటా జల్దీ.
గో అన్నాడా?
పాపా సహనా.
ఎట్లా అన్నాడు?
ఎక్కడున్నాడు? ఎక్కలా? ఈడ ఎక్కడా?
దొరికింది, దొరికింది, దొరికింది.
దానికి పంపించింది. ఏ.